అందరికీ నమస్కారం అండి. నా పేరు బుచ్చిబాబు. నేను మీ అంటే ఉప్పెన మూవీ డైరెక్టర్ అండి. నా నెక్స్ట్ ఫిల్మ్ Ram Charan గారితో చేస్తున్నాను నేను. దానికి అంటే ఇది ఉత్తరాంధ్ర బేస్ అక్కడ నుంచి మాట అండి. దానికోసం ఏంటంటే అక్కడ ఉన్న యాక్టర్స్ని అంటే చిన్నపిల్లల దగ్గర నుంచి ఓల్డ్ ఏజ్ పీపుల్ వరకు ఎవరైనా సరే యాక్టింగ్ చేసిన వాళ్ళైనా, యాక్టర్స్ అయినా, యాక్టింగ్ అవ్వాలనుకున్న యాక్టర్స్ అవ్వాలనుకున్న వాళ్ళైనా సరే ఎవరైనా వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చండి. అంటే ఉత్తరాంధ్ర, vizianagaram, salur, srikakulam, పార్వతీపురం, రాజాం, నెల్లిమర్ల, ఇవన్నీ బొబ్బిలి ఈ బ్యాక్డ్రాప్లో జరుగుతూ ఉంటుంది అన్నమాట అండి. ఆ రాయగడ్డ అక్కడ ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవచ్చండి. ఎందుకంటే చాలా అథెంటిక్గా ఉండాలని ట్రై చేస్తున్నాం. మీరు కూడా వచ్చి పార్టిసిపేట్ చేస్తే ఈ మూవీకి ఆ రియల్ ఫీల్ వస్తుందని మా టీం అంతా 12 డేస్ నుంచి అక్కడే ఉన్నారండి. ఆల్రెడీ ఆడిషన్ స్టార్ట్ అయ్యాయి. మీరు వచ్చి ఈ అవకాశాన్ని ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నానండి మనస్ఫూర్తిగా. Thank you అండి. Thank you so much.